హలో హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఇవాళ వీడియోలో ఈపీఎఫ్ మెంబర్స్కి పిఎఫ్ విత్డ్రా గురించి కొన్ని ముఖ్యమైన విషయాలు అయితే నేను చెప్పబోతున్నాను అనమాట. ఎందుకంటే ప్రాపర్ నాలెడ్జ్ మనకు లేకపోతే కనుక పిఎఫ్ విత్డ్రా చేసినప్పుడు తక్కువ అమౌంట్ అనేది సెటిల్ అవుతుంది. కొన్ని కొన్ని సందర్భాల్లో కొంత కొంత అమౌంట్ అనేది ఏదో షేర్లో లాక్ అయిపోతుంది అనమాట. అందుకే మీకు కొన్ని ఇంపార్టెంట్ విషయాలు దీని గురించి చెప్తున్నాను, ఓకేనా? సో అసలు మనం ఎట్లా ఏ పారని ఎట్లా సెలెక్ట్ చేసుకోవాలి, ఈ దేనికి ఎంత ఎంత వస్తుంది అనే విషయాలు మీకు చెప్తాను. స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, మీకు క్లియర్గా అర్థమవుతుంది. అయితే వీడియోలోకి వెళ్ళే ముందు ఇలాంటి విషయాలు మీరు మరింత తెలుసుకునే కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంది, దాన్ని ట్యాప్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ని యాక్టివేట్ చేయండి. అండ్ అంతేకాకుండా లైక్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి. లైక్ చేయడం అయితే అస్సలు మర్చిపోవద్దు. ఇక టాపిక్లోకి వెళ్తే కనుక మీరు ఇక్కడ చెక్ చేసుకోవచ్చండి. ప్రీవియస్ వీడియోలో కూడా మీకు దీని గురించి చెప్పాను, ఓకేనా? అడ్వాన్స్ పరంగా మనం పిఎఫ్ అనేది విత్డ్రా చేయాలంటే కనుక సో ఎట్లా మనకి ఎన్ని రకాల పారాస్ ఉంటాయి, అట్లాగే మనము దేని దేనికి ఎంతెంత సర్వీస్ అనేది కలిగి ఉండాలి, ఎంతెంత అమౌంట్ అనేది సెటిల్ అవుతుంది, దానికి సంబంధించిన రిక్వైర్మెంట్ డాక్యుమెంట్స్ ఏం కావాలి, ఓకేనా? సో అది ఎన్నిసార్లు పెట్టుకోవచ్చు అనేది మీకు క్లియర్గా చెప్పాను, మళ్ళీ చెప్తున్నానండి, ఓకేనా? ఈ విషయాలు మీకు తెలిస్తే కనుక మీరు పిఎఫ్ విత్డ్రా చేసే విధానంలో కాస్త మీరు నాలెడ్జ్ అనేది గెయిన్ చేసుకుంటారని చెప్పేసి. అయితే మీకు ఇప్పుడు ఏదైతే చూపిస్తున్నానో ఈ ఫార్మేట్ అంతా కూడా మీకు ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, ఓకేనా? సో క్లిక్ చేసి ఓపెన్ చేసుకోవచ్చు, ఓకే. అయితే మీకు జస్ట్ ఫర్ ఎగ్జాంపుల్ కోసం చెప్తున్నాను, ఓకేనా? మీకు కాస్త నాలెడ్జ్ రావడం కోసమే చెప్తున్నాను, అంత నేను పూర్తిగా అది వివరించి చెప్పలేను, ఓకేనా? ఎందుకంటే వీడియోలు ఎంత అయిపోయినా మన వాళ్ళు ఎవరు చూడట్లేదు, బట్ మీకు కొన్ని విషయాలు అయితే చెప్తాను, ఓకేనా? సో మీరు క్లియర్గా చదువుకోవచ్చు. డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది కదా, క్లిక్ చేసి ఓపెన్ చేసి దాన్ని డౌన్లోడ్ చేసుకుని మీరు క్లియర్గా చెక్ చేసుకోండి. ఇప్పుడు మనము ఒక కారణం సెలెక్ట్ చేసుకుంటాము. ఫామ్ 31లో అనేక రకాల పారాస్ ఉన్నాయండి. 68B అని చెప్పేసి, 68BB అని చెప్పేసి, 68H అని చెప్పేసి, J అని చెప్పేసి, ఓకేనా, NN అని చెప్పేసి, 68K అని చెప్పేసి, ఇట్లా చాలా రకాల పారాస్ అయితే ఉన్నాయి. మీకు తెలిసే ఉంటుంది. ఇల్నెస్ అని చెప్పేసి, లేకపోతే కన్స్ట్రక్షన్ ఆఫ్ హౌస్ అనో, అలాగే పర్చేస్ ఆఫ్ ల్యాండ్ అని చెప్పేసి, లేకపోతే వేజెస్ అని చెప్పేసి, లేకుంటే న్యాచురల్ కెలామిటీస్ అని చెప్పేసి, మ్యారేజ్, ఇట్లా అనేక రకాలు ఉన్నాయి కారణాలు, ఓకేనా? అయితే ఈ పారాస్ బట్టి మనకు డిపెండ్ అయి ఉంటాయి అన్నమాట. మనకేంటంటే ఒక పారాలో ఎన్ని రకాలు రిలివెంట్ సబ్ పారాస్ ఉంటాయనేది కూడా మీకు క్లియర్ చెక్ చేసుకోవచ్చు, ఓకేనా? ఇందులో మనకి రిలివెంట్ పారాస్ కూడా ఉంటాయి అన్నమాట ఈ యొక్క ఈపీఎఫ్ స్కీమ్ 1952లో, ఓకే. అయితే ఇప్పుడు ఈ యొక్క 68Bలో మీరు చెక్ చేసుకోవచ్చు అండి, ఓకేనా? 68Bలో మనకి ఏంటంటే హౌస్, ఫ్లాట్ అంటే పర్చేజ్ ఆఫ్ హౌస్ కన్నా ఉండే, ఫ్లాట్ కన్నా ఉండే, కన్స్ట్రక్షన్ ఆఫ్ హౌస్ కన్నా ఉండే, ఓకేనండి. అట్లాగే మనకి ఏంటంటే ఆల్టర్నేషన్ హౌస్ కానివ్వండి, డివెలింగ్ హౌస్, ఇట్లా అనేక రకాలు ఉంటాయి అన్నమాట. మీరు ఇక్కడ చెక్ చేసుకోవచ్చు. మనకి సబ్ పారాస్ కూడా 68Bలో 1C అని చెప్పేసి, BB 1B and 7B 7 ఇట్లా అనేక రకాల రిలేటివ్ పారాస్ కూడా ఉంటాయి. ఓకే, మనకి క్లియర్గా ఇచ్చారన్నమాట. ఈ 68Bలో ABCD మీరు ఇక్కడ చెక్ చేసుకోవచ్చు. ఓకేనా, ఎన్ని రకాల కారణాలు ఉన్నాయనేది మీరు చెక్ చేసుకోవచ్చు. ఈ కారణాల చేత మీరు పిఎఫ్ అనేది విత్డ్రా పెట్టుకోవచ్చు అనమాట. ఓకే, అయితే ఈ 68B అని ఈ పారాతో మీరు పిఎఫ్ విత్డ్రా చేయాలంటే ఎలిజిబుల్ సర్వీస్ వచ్చేసరికి 5 సంవత్సరాలు అండి. ఓకేనా, 5 సంవత్సరాలు కలిగి ఉండాలి. బట్ 68B 7Bలో వచ్చేసరికి మనకి 10 years. ఓకేనా, అదేంటంటే అడిషనల్ హౌస్ కానివ్వండి, ఆల్టరేషన్ హౌస్, ఇట్లా మనకి అనేక కారణాలు ఉంటాయి మనం అక్కడ క్లిక్ చేసినప్పుడు పారాని. సో దాని ప్రకారం ఓకే, అయితే మనకి ఏంటంటే ఒక 5 years service అయినా ఉండాలి తప్పనిసరిగా. 5 సంవత్సరాలు ఒకే సంస్థలో 5 సంవత్సరాలు సర్వీస్ కొనసాగించాలి. 5 సంవత్సరాలు లేదా 5 సంవత్సరాలు నిండి ఉండాలన్నమాట. అప్పుడు మాత్రమే మనము ఈ యొక్క purchase of house, flat, construction of house ఇట్లాంటివన్నీ కూడా ఈ పారా సెలెక్ట్ చేసుకుని మనము పిఎఫ్ అనేది విత్డ్రా చేసుకోవచ్చు. అయితే ఇది పెడితే మనకి ఎంత అమౌంట్ వస్తుంది అనేది కూడా క్లియర్గా మెన్షన్ చేశారండి. ఓకేనా, ఫర్ పర్చేజ్ ఆఫ్ సైట్కి వచ్చేసరికి 24 months basic wage అనమాట. 24 టైమ్స్ అనేది మీ బేసిక్ వేజ్ ఉంటుంది కదా, బేసిక్ శాలరీ, అది 24 టైమ్స్ అండ్ డిఏతో కలుపుకొని, అలాగే purchase of house, flat, construction of house ఇట్లాంటి అంటే ఈ ఆప్షన్ మీరు ఎంచుకుంటే కనుక 36 టైమ్స్ వస్తుంది. అంటే 36 మంత్ మీ యొక్క బేసిక్ ఉంటుంది కదా, బేసిక్ వేజ్ అది అండ్ డిఏ కలుపుకొని అనమాట. అంటే ఇది కానివ్వండి అని చెప్పేసి అన్నారు. అంటే ఏది తక్కువైతే అది మీకు ఇప్పుడు ఇంతకుముందే లాస్ట్ టైం మీకు చెప్పాను దీని గురించి. ఓకేనా, ఈ 24 months basic wage and డిఏతో కలుపుకొని ఇది కానివ్వండి, ఫర్ ఎగ్జాంపుల్ చెప్తాను ఇక్కడ. లేదు total employee and employer share with ఇంట్రెస్ట్తో కలిపి ఇది కానివ్వండి, లేకపోతే టోటల్ కాస్ట్ అంటే మీరు మెన్షన్ చేస్తారు. ఇప్పుడు మీకు 5 లక్షలు ఉన్నా కానివ్వండి 6 లక్షలు అని చెప్పేసి, లేకపోతే 7 లక్షలు అని చెప్పేసి, నేను సైట్ కొంటున్నాను కాబట్టి ఒక 10 లక్షలు 15 లక్షలు అని చెప్పేసి మీరు అక్కడ మెన్షన్ చేస్తారు మామూలుగా. దాన్ని టోటల్ కాస్ట్ అంటాం అనమాట. ఒకవేళ మీకు ఒక 50,000 కావాలన్నా అది టోటల్ కాస్ట్ కింద వస్తుంది. ఓకే, అయితే ఈ మూడిట్లో ఏది తక్కువ అయితే అది ఇక్కడ మనకి క్లియర్గా మెన్షన్ చేశారన్నమాట. మీరు చెక్ చేసుకోవచ్చు which ever least అని చెప్పేసి. ఓకేనా, ఏది తక్కువైతే అది మాత్రమే మీకు సెటిల్ అవుతుంది. ఓకే, మీ పిఎఫ్ అకౌంట్లో అంటే ఎంప్లాయీ షేర్ ప్లస్ అంటే ఈ ఇంట్రెస్ట్తో కలిపేసి ఒక 2 లక్షలు ఉందనుకోండి, మీకు 50,000 కావాలి, టోటల్ కాస్ట్ మీరు 50,000 మెన్షన్ చేస్తారు, 50,000 వస్తుంది. ఓకేనా, లేదు ఈ 24 months basic wage plus డిఏతో కలుపుకొని ఒక 1.5 లక్షలు ఉందనుకోండి, ఈ ఎంప్లాయీ షేరు ఇంట్రెస్ట్తో కలిపి 2 లక్షలు ఉందనుకోండి, ఈ పైదే మీకు సెటిల్ అవుతుందన్నమాట. ఓకేనా, 1.5 లక్షలు ఏదైతే ఉందో అదే సెటిల్ అవుతుంది, తక్కువ కదా, ఈ 2 లక్షలకి 1.5 లక్షలు తక్కువ కాబట్టి అదే సెటిల్ అవుతుంది. ఓకేనా, మీరు ఈ విషయాన్ని గమనించాలి. సో దీని ప్రకారం మీరు ఒక నాలెడ్జ్ అంటే మీరు క్యాలిక్యులేట్ చేసుకోండి, ఇక్కడ ఏది తక్కువైతే అదే వస్తుందని చెప్పేసి మీరు క్యాలిక్యులేట్ చేసుకోండి. ముఖ్యంగా ఏంటంటే ఈ యొక్క total employee employee share with interest ఎంత ఉందో అది చూసుకోండి. మ్యాక్సిమం మనకి అదే సెటిల్ అయ్యే అవకాశం అయితే ఉంది. ఎందుకంటే 5 years అనేసరికి చాలామందికి లక్ష, 2 లక్షలు, 5 lakhs below ఉంటుంది. ఓకేనా? సో దాని ప్రకారం మీరు క్యాలిక్యులేట్ చేసుకొని ఇక్కడ మీరు పిఎఫ్ విత్డ్రా చేసుకోవచ్చు. ఇది మనకి మెంబర్ ఆఫ్ టైమ్స్ ఎన్నిసార్లు విత్డ్రా చేసుకోవచ్చు అంటే వన్ టైం మాత్రమే. ఓకేనా? వన్ టైం మాత్రమే, లైఫ్లో వన్ టైం మాత్రమే మనకు అవకాశం ఉంటుంది అని చెప్పేసి క్లియర్గా మెన్షన్ చేశారు. ఓకే, సో వన్ టైం మాత్రమే. అట్లాగే మనకి ఏంటంటే డాక్యుమెంట్ రిక్వైర్స్ ఇవి అవసరం లేదు, ఇదంతా ఆఫ్లైన్ ప్రాసెస్, ఇది పాతది కాబట్టి మనకి ఇదంతా మనకు అవసరం లేదు. మీరు ఎట్లాంటి డాక్యుమెంట్ అనేది సబ్మిట్ చేయాల్సిన అవసరం లేదు ఇక్కడ ఆన్లైన్లో, ఇది చాలామందికి తెలిసే ఉంటుంది. ఓకేనా? సో ఇవి మాత్రమే మీరు గుర్తుపెట్టుకోండి. ఆ తర్వాత పార ఏంటంటే 68BB ఉంది అండ్ H ఉంది. ఓకేనా? దీని ప్రకారం మీరు ఇక్కడ చెక్ చేసుకోవచ్చు, ఇది ఎంత వస్తుంది, ఇది ఎంత వస్తుంది అనేది కూడా క్లియర్గా మెన్షన్ చేశారు. మీరు కింద చదువుకోండి. ఓకేనా? మీకు డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, క్లిక్ చేసి ఓపెన్ చేసి క్లియర్గా చదువుకోండి, మీకు క్లియర్గా అర్థమైపోతుంది అనమాట. మనకి పారా 68Jలో అసలు ఈ పారా మనకి ఎంత అమౌంట్ వస్తుంది లాస్ట్ వీడియోలో మీకు చెప్పాను. 6 month basic plus DA ఏదైతే ఉందో అది, లేకపోతే ఎంప్లాయీ షేర్ ఉంది కదా విత్ ఇంట్రెస్ట్తో, అది ఈ రెండిట్లో ఏది తక్కువ అయితే అది వస్తుందని చెప్పేసి మీకు చెప్పాను. ఓకేనా? మనం ఏంటంటే ఎప్పటికప్పుడు ఇల్ఎస్ అప్లై చేస్తూ ఉంటాం కదా, సో దీని ప్రకారం మనకి అమౌంట్ వస్తుంది. సార్ నాకు 2 లక్షలు ఉంది, నాకు 50,000 సెటిల్ అయింది, లేకపోతే లక్ష సెటిల్ అయింది ఎందుకు అని చెప్పేసి అంటూ ఉంటారు. సో మీరు దీన్ని చదువుకుంటే మీకు ఒక అవగాహన వచ్చేస్తుంది అనమాట. పిఎఫ్ విత్డ్రా చేసేటప్పుడు ఓహో ఎంత వస్తుందా, ఇది పెడితే ఎంత వస్తుందా అంటే ఇది పెట్టకూడదు, నాకు సర్వీస్ ఎంత 5 సంవత్సరాలు ఉంది కాబట్టి నాకు ఇది వద్దు, ఇల్నెస్ వద్దు, ఇదే పెట్టుకోవాలి, లేదు నా సర్వీస్ 3 సంవత్సరాలు ఉంది కాబట్టి నేను ఇదే పెడతాను. సో ఇట్లా మీరు మీకు ఒక క్యాలిక్యులేషన్ రావాలి అన్న ఉద్దేశంతో చెప్తున్నాను అనమాట. ఓకేనా? కొన్నింటికి సర్వీస్ కూడా మెన్షన్ చేయలేదు, సర్వీస్ అవసరం లేదు కొన్నింటికి, అంటే ఇల్లెస్కి మీకు సర్వీస్తో పని లేదనమాట, మీరు ఎప్పుడైనా పెట్టుకోవచ్చు. అలాగే మనకి 68K ఉంది కదా, దీనికి మాత్రం సర్వీస్ అవ్వాలి, అంటే మ్యారేజ్ అలాగే ఎడ్యుకేషన్ పర్పస్ చాలామంది పిఎఫ్ విత్డ్రా పెడుతూ ఉంటారు. అట్లాంటి వాళ్ళకి ఏంటంటే 7 years తప్పనిసరిగా వాళ్ళ సర్వీస్ అనేది 7 సంవత్సరాలు నిండితే అప్పుడు ఏంటంటే ఇక్కడ 50% ఆఫ్ ఎంప్లాయీ షేర్ విత్ ఇంట్రెస్ట్తో వస్తుందన్నమాట. ఓకేనా? మన ఎంప్లాయీ షేర్లో ఒక 50,000 ఉందనుకోండి, ఒక 25,000 ప్లస్ ఇంట్రెస్ట్ ఏదైనా ఉంటే అది కలుపుకొని వస్తుంది. సో ఈ విషయాన్ని మీరు గమనించాలి. ఎట్లా అన్నమాట అంటే మీరు తెలుసుకుంటారు అన్న ఉద్దేశం చెప్తున్నాను. ఇవన్నీ తెలుసుకుంటే మీరు పిఎఫ్ విత్డ్రా పెట్టడంలో ఒక మంచి నాలెడ్జ్ పర్సన్గా రెడీ అవుతారన్న ఉద్దేశంతో చెప్తున్నాను. ఓకే, చూసారు కదండి. ఇంకా మీకు ఏదైనా డౌట్స్ ఉంటే వీడియో కింద కామెంట్ సెక్షన్ ఉంది, కామెంట్ చేయండి. ఇదండి వాళ్ళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే కింద లైక్ బటన్ ఉంది, లైక్ చేసి మన సపోర్ట్ చేయండి. అలాగే ఇలాంటి విషయాలు మీరు మళ్ళీ తెలుసుకోండి. వీడియో కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంది, దాన్ని ట్యాప్ చేసి మనం సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న button. Thank for watching and Jai Hind.